ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గొప్ప శుభవార్త. ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క లేటెస్ట్గా తాజా సమాచారం అయితే అందించడం జరిగింది. వృద్ధులు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు వస్తాయట. ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, ఎవరెవరికి జమ చేయబోతున్నారు? తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లికేషన్ చేసుకున్న వారు దాదాపు ఫైనల్ ఖరారు అయినట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో చాలామంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. తుది నివేదిక ప్రభుత్వం దగ్గర ఉందట. సో మొత్తానికి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది? ఈ నెలలో దాదాపు 4 పథకాలు అయితే ప్రారంభం అయితే కాబోతున్నాయట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ మేరకు మంత్రి సీతక్క ఇటీవల కాలంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక సంవత్సరం అయితే గడిచింది కాబట్టి అందరికీ కూడా ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారట. సంక్రాంతి కానుక ముందు నుంచి అధికారులతో మాట్లాడి విధి విధానాలు ఎంత బడ్జెట్ అవుతుంది ఏంది పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వాలని చూస్తుందట. మొత్తం మీద అయితే సంక్రాంతి కానుక నుండి ఇస్తే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే తీవ్రంగా మండిపడుతున్నారో పెన్షన్లు అనేది ఇవ్వలేదని చెప్పేసి తెలంగాణలో మరో 4 పథకాలు అయితే ప్రారంభించబోతున్నారండి. దాదాపు ఈ నెల 26 తారీఖున ఫైనల్గా ఒక ప్రభుత్వం నుంచి పెద్ద శుభార్త రావడం జరిగిందండి. 26 తారీఖు అనేది ఏంటంటే గణతంత్ర దినోత్సవం, జెండా పండుగ అంటాం కాబట్టి జెండా ఎగరవేస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఇందులో అప్డేట్స్ ఏంది, కొత్త రూల్స్ ఏందని చూసుకున్నట్లయితే ఒకటి వ్యవసాయ కూలీలు. వ్యవసాయ కూలీలు అంటే ఇప్పుడు ఇంటర్లింక్ ఏంటంటే మనకు వ్యవసాయం చేసుకుంటే వారు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల అవ్వాతాతలకు చాలామంది కొడుకులకు భూమి జాగా ఉండకపోవచ్చు. వారికి జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మరి కడుపు పనిచేసిన వారు లీస్ట్ ఉంటే తప్పనిసరిగా వారికి 6,000 రూపాయలు అయితే అందిస్తారు. ఇది ఒక పథకం ఒకటి. రెండవది వచ్చేసి రైతు భరోసా. ఎవరికైతే భూమి జాగా ఉంటుందో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆ తాతలకు ముత్తాతలకు కావచ్చు, కొడుకులకు కూడా ఉంటాయి కాబట్టి వారికి 6,000 రూపాయలు వస్తాయి. వస్తే ఈ పథకం ఆ పథకం అని వస్తుంది. సో మరో పథకం వచ్చేసి మనకు మూడో పథకం వచ్చేసి కొత్త రేషన్ కార్డులు. కొత్త రేషన్ కార్డులు అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇందులో ఓల్డ్గా ఉన్నవారు కూడా కొత్త రేషన్ కార్డు లేవు, కొన్ని క్యాన్సిల్ చేశారు. కొంతేమో ఇప్పుడు పెళ్ళైన వారు, కొత్త వారు పథకాలకు అర్హుల కోసం అయితే ఈ పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది కాబట్టి ఇందులో కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తానికి ఈ నెల 15 తారీఖు అప్లికేషన్లు అయితే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ప్రజాపాలన దరఖాస్తు గతంలో ఎలా చేసుకున్నారో మరోసారి ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవాలి. 26 తారీఖున ఫైనల్గా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు ఇప్పటికే మంత్రి సీతక్క, దాంతోపాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. సో మరోటి ఇందిరా మహిళలకు సంబంధించిన స్కీమ్ కూడా లాంచ్ చేయబోతున్నారట. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చకచక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల 26 తారీఖున డెడ్ లైన్ అయితే విధించుకుందనమాట. బడ్జెట్లో అందరికీ కూడా అవకాశాలు అయితే కల్పించి అన్ని పథకాలు ఉరుకులు పరుగులు పెట్టించాలని కొత్త నెల కొత్త సంవత్సరం కానుకగా సంక్రాంతి నుంచి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో కూడా కొత్త పెన్షన్లు కొత్త ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎందుకంటే మనకు మీరు అప్లికేషన్ చేసిన వెంటనే అవి అప్రూవల్ అయిన వెంటనే మీకు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో పడతాయండి. ఎవరు టెన్షన్ పడనవసరం లేదు. మిగతా వారికి మాత్రం రావండి. తెలంగాణలో మరొకటి స్టార్ట్ కాబోతుందట, వెరిఫికేషన్ అనేది ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఎవరెవరికి పెన్షన్ ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్ ఇవ్వరు ఏంటనేది ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి దాదాపు 20,000 మందిని అయితే తొలగించబోతున్నట్లు మంత్రి సీతక్క ఒక అప్డేట్ రావడం జరిగింది.